అమ్మ ప్రజెంట్ సౌకర్యాలు ఎలా ఉన్నాయమ్మా మీలాంటి పెద్దవాళ్ళకి? అంటే 4000 4000 పింఛను పెంచుతా అన్నారు కదా! నిజంగా చేసినారా లేదా?
ఇస్తున్నారు.
ఇస్తున్నారు.
ఆ!
అంటే మీరు వెళ్లి తెచ్చుకుంటున్నారా? వాళ్ళు వచ్చి ఇస్తున్నారా?
వాళ్ళే వచ్చిస్తున్నారు.
ఇస్తున్నారు.
హ్మ్.
ఎలా ఉన్నాయమ్మా సౌకర్యాలు? అంటే 4000 చెప్పినట్టుగానే పెంచారా ఏమన్నా?
ఇంకేం లేదయ్యా, 4000 ఇస్తున్నారు.
ఇదివరకు ఎంత ఉండేది? గతంలో ఎంత ఉండేదమ్మా పింఛన్?
3000.
3000.
హ్మ్.
ఓకే. మొన్న chandrababu naidu గారు ఇటుపక్క తిరిగారమ్మా వరదల సమయంలో డబ్బులు వేశారా అన్న మునిగిపోయిన వాళ్ళు?
మేము లేము నాన్న, అప్పుడు వరదలు మునిగిపోయాంగా.
యాహ్! ఓకే.
బయటికెళ్ళి ఉన్నాం మేము అక్కడ.
వేరే సాట.
స్టేషన్ దగ్గర ఉన్నాం.
ఓకే. అదే మరి మునిగిపోయిన వాళ్ళకి డబ్బులు వేసారంటారా అమ్మా ఇక్కడ సరౌండింగ్?
హ్మ్. ఏశారంటండి.
వేశారు.
ఏసినోళ్ళకి ఏశారు.
ఓకే.
అది.
మరి ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు అంటున్నారు కదమ్మా, ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ప్రజలకి.
మా గ్యాస్ సిలిండర్ నాకు లేదు నాన్న.
లేదు.
మాకు లేదు, మాకు రాలా.
ఓకే.
మాకు హ్మ్.
లేదు, మీకు లేదంటారు. ఓకే. సో 4000 పెంచడం వల్ల ప్రజలకు ఉపాధి కలుగుతుందంటారా? అంటే సహాయకరంగా ఉండిద్దా?
ఏదో సహాయం చేసుకుంటున్నాం. బిళ్ళలని అయ్యని హాస్పిటల్‌కని ఎళ్తున్నాం.
ఓకే. అంటే 1వ తారీఖు ఇస్తున్నారా? టైం తీసుకుంటున్నారా?
ఒకటో తారీఖే ఇస్తారు.
అంటే గతంలో వాలంటీర్స్ ఉండేవారు, వాళ్ళు వచ్చి ఇచ్చేవారు.
హ్మ్. ఒకటో తారీఖే.
సో ఇప్పుడు కూడా అలాగే సౌకర్యాలు ఇబ్బంది లేకుండా వస్తున్నాయా?
ఇబ్బందేం లేదు. హ్మ్.
ఓకే.
బానే ఉంది.
ఫీడ్బ్యాక్ ఎలా ఉంది? పరిపాలన ఎలా అనిపిస్తుంది?
పర్వాలా, బానే ఉంది.
అమ్మ ప్రస్తుతం ఇప్పుడు chandrababu naidu గారి పరిపాలన ఎలా ఉందమ్మా మీకు?
మాకు బాగానే బాగానే ఉంది.
ఎలా ఉందమ్మా? బాగా.
బాగానే
పింఛను 4000 చేస్తా అన్నారు కదమ్మా, చేశారా?
చేశారు. చేశారు.
చేశారు. ఎలా ఉంది సౌకర్యాలు ఎలా ఉన్నాయి ఇక్కడ?
అందరూ బాగానే ఉంది. బాగా
మరి మొన్న వరదల సమయంలో ఆదుకున్నారు ఇటుపక్క?
ఏమో మాది అటండి, మాది ఇక్కడ కాదు. అందరూ బాగానే పెట్టారు. అందరూ చేశారు.
మీరు ఈ లోకల్ ఛానలేనా?
బాగానే ఉండారు. చేసా బాగానే పెట్టారు. బాగానే తిన్నాం, చేసాం. మాకేం బాధ లేదు, ఇబ్బంది లేదు.
మరి ఏంటి chandrababu naidu ఎందుకు గెలిపించుకున్నారు? నమ్మకం ఉందా ఈయన మీద?
ఏం గెలిపించుకున్నారు?
మాకేముంది చేసామండి, ఆయనే గెలిచాడండి.
ఆయన గెలిచాడు.
మాదేముంది చెప్పి చేసి
మరి 4000 ఒకేసారి పెంచేస్తా అన్నారు, పెంచారా లేదా?
పెంచారు.
మీకే వచ్చేస్తున్నారమ్మా ఇంటికి వచ్చి? అంటే ఇదివరకు వాలంటీర్లు ఉండేవారు కదా, అప్పుడు వచ్చి ఇచ్చేవారు, ఇప్పుడు లేరు కదా, మరి ఎవరు వచ్చేస్తున్నారు?
తీసేశారు.
ఇస్తున్నారు డైరెక్ట్ వచ్చి ఇంటికి వచ్చేస్తున్నారా?
సార్ గారు వచ్చిస్తారండి. ఇంటికి వచ్చేస్తున్నారు.
వాలంటీర్లు ఎలా ఇస్తున్నారో అలాగే ఇస్తున్నారా?
అలాగే ఇస్తున్నారు సార్.
లేదంటే మీరు వెళ్ళి తెచ్చుకోవడం చేసుకుని?
ఆహా! కాదు, అట్టా కాదు. ఇంటికి వచ్చి తెచ్చిస్తున్నారు సార్.
అంటే పెద్దోళ్ళు కదా, కాలు ఇబ్బందులు ఉంటాయి, వెళ్ళాలి తెచ్చుకోవాలి, ఎండలో నుంచోవాలి, ఇదివరకు ఇబ్బందులు ఉండేవి. మరి ఇప్పుడు డైరెక్ట్ ఇంటికాడికి వచ్చి 4000.
ఇంటికే వస్తున్నారు సార్. మేము వెళ్తలా.
అవునా?
మేము ఇంటికి వెళ్తున్నాం.
ఇదివరకు ఏంటంటే పింఛన్ ఇచ్చేటప్పుడు ఒక 50 రూపాయలు 100 రూపాయలు లాగేసుకునేవారు అంటారు, మరి ఇప్పుడు ఏం తీసుకుంటున్నారు?
అదేం లేదు సార్. ఆహా! ఏం తీసుకో, ఎందుకు అబద్ధం చెప్పాలి.
అంత బాగా.
అంతా బాగానే ఉన్నారు.
chandrababu naidu గారు మంచి చేస్తారా? ఇంకా మీకు రాబోయే రోజున మంచి చేస్తారని నమ్మకం ఉందా? ఉందా? గత ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది జగన్ అన్న?
ఉండబట్టే కదా సార్.
రెండు ఒకటే ఇలా ఉందా?
ఆ!
అంత ఆనందంగానే ఉందా?
ఉందా సార్, శుభ్రంగానే ఆనందంగానే ఉంది. ఆయన చేసి వెళ్తలేదు సార్.
గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నారా? ఏ మందులు ఇస్తున్నారు అంటున్నారు, మంచి మందులు, మరి ఎలా?
అది ఇస్తున్నారంట కానీ మాకు వెళ్తలేదు సార్.
ప్రైవేట్ మందులు తెచ్చుకుంటున్నారా?
ఆహా! ఇంట్లోనే ఉంటాం. నాకు ఎవరున్నారు సార్, మాకు ఎవరు లేరు.
అదే పింఛన్ డబ్బులతో అలాగా.
భర్త లేడు. ఆ పింఛను డబ్బులే నాకు ఆధారం. అద్దె కట్టుకోవాలా, కరెంటు బిల్లు కట్టుకోవాలా, చేయాలి సార్.
వరదలు వచ్చినప్పుడు ఇక్కడ మరి భోజనాలు అన్నీ అందించారా?
ఆ!
ఇప్పుడు chandrababu naidu గారు తిరిగారా?
అందరూ బాగానే అందించారు. అందరూ బాగానే చేశారు.
అమ్మా ప్రస్తుతం ఈ chandrababu naidu గారు వచ్చిన తర్వాత పరిపాలన ఎలా ఉంది మీలాంటి పెద్దవాళ్ళకి?
బాగానే ఉందా? బాగానే ఉందయ్యా.
బాగానే ఉంది.
4,000 పింఛను ఇస్తున్నారు. మొన్న వరదలు వచ్చినా 25,000 ఇచ్చారు.
చెప్పినట్టుగానే 4000 ఇచ్చారమ్మా.
ఇచ్చారు.
పెంచారా?
పెంచారు అంత.
పర్లా. ఇప్పుడు గతంలో ఎంత ఉండేదమ్మా పింఛన్ సౌకర్యాలు ఎంత?
3.
3000. గత ప్రభుత్వం ఎలా అనిపించింది జగనన్న పరిపాలన?
ఏమో మరి అది కూడా నాకు పెద్దగా తెలవదులే. ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి బాగానే ఉంది.
4000 చేయడం వల్ల మీలాంటి వాళ్ళకి మందులు కొనుక్కోవడం ఇవన్నీ సౌకర్యాలు ఉంటాయా?
అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ బాగానే ఉంటాయి. మరి ఇప్పుడు అమ్మా అంటే ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తా అంటున్నారు కదమ్మా, ఇది ఎలా?
అంటున్నారు మరి అయ్యా, మరి ఇస్తే ఎలా చెప్పు.
మంచి ఆలోచనే అంటారు గ్యాస్ సిలిండర్ ఇవ్వడం, చెడు ఆలోచన?
మరి మంచిదేగా, 3 ఇస్తారంట.
గతంలో ఎవరైనా ఇచ్చారా ఇలా గ్యాస్ సిలిండర్లు?
ఎవరు ఇలా
మీరు చూసారుగా చాలా మంది ముఖ్యమంత్రుల్ని, ఎవరైనా ఇచ్చారా?
ఇవ్వల ఇవ్వల.
ఇవ్వాల. విడిగా గ్యాస్ సిలిండర్ కొనుక్కోవాలంటే ఎంత ఉంటుంది ధరలు?
8.5.
8.5, 800, 500 ఉంటుందా? ఓకే.
8,000.
మరి ఇప్పుడు ఉచితంగా ఇవ్వడం వల్ల మీలాంటి వాళ్ళకి పెద్దగా ఉపాధి కలిగిద్దా?
అంతేగా మరి అయ్యా, అలాంటి లేని వాళ్ళకి మరి అయ్యే ఎక్కువ.
అంతేలే. వరద సమయంలో మరి డబ్బులు ఇచ్చారా?
ఇచ్చారమ్మా, 25,000 ఇచ్చారు.
ఎంత ఇచ్చారు? 25,000 ఇచ్చారు. నిజంగా ఇచ్చారా అందరికీ?
అందరికి ఇచ్చారు.
తిరిగారా ఇక్కడ ఈ ప్రాంతంలో డబ్బులు ప్రజలకు ఇచ్చి అని ఆదుకున్నారా గవర్నమెంట్ నుంచి ఏమైనా ఇక్కడ వరదల సమయంలో డబ్బు, భోజనం కానీ అన్నీ అందించారు?
ఇచ్చారు. బాగానే ఇచ్చారు.
మరేం చేయలేదు అంటున్నారండి కొంతమంది.
అట్లా అంటారు, ఇచ్చారు.
ఎలా ఉంది, నమ్మకం ఉందా chandrababu naidu మీద?
బాగానే ఉంది.
ఓకే.